నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలానికి సమీపంలోని పాలధార పంచదారల వద్ద గల శ్రీ శంకర మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. వైశాఖ శుద్ధ పంచమి సందర్భంగా ఆదిశంకర్ల జయంతోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు జరిపించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ తొలుత ఆలయ అర్చకులు, వేద పండితులు మహాగణపతి పూజ చేసి వేద మంత్రోచ్చరణల నడుమ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ శారదాదేవి జగద్గురులకు వివిధ ఫల రసాలతో అభిషేకం చేశారు. పుష్పార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. వేములవాడలో శంకర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలోని అద్దాల మండపంలో జగద్గురువులకు ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో ఐదు రోజుల పాటు శంకర జయంతి ఉత్సవాలు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వరుస సెలవులు, ఆదివారం కూడా కావడంతో ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో, శారదాంబ శంకరాచార్యుల ఆలయంలో శంకర జయంతి సందర్భంగా లోక కళ్యాణార్థం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తొలుత గణపతి పూజ, పుణ్యాహవచనం, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అనంతరం అలంకరణ, అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, హారతులు సమర్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భాష్యకాల సాత్తుమరే ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ రామానుజాచార్యులు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని భాష్యకారులు సాత్తుమొరే నిర్వహించారు. శ్రీవారి ఆలయంలో భాష్యకారుల ఉపాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ రామానుజాచార్యుల ఉత్సవ విగ్రహాన్ని నాలుగు మాడవీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో జిఆర్ స్వాములు, ఏకాంగులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు శ్రీవారి దర్శనం కోసం తరలివచ్చారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శ్రీవారి సర్వదర్శనానికి పదహారు గంటల సమయం పడుతుంది. శనివారం డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ముప్పై మూడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకల రూపంలో దేవస్థానానికి రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ పెరిగింది. వేసవి కావడంతో భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయానికి తరలివచ్చారు. భక్తుల రద్దీ కారణంగా సర్వదర్శనానికి నాలుగు గంటల సమయం పట్టింది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణి, ప్రసాద క్యూలైన్లు, ప్రధానాలయ ప్రాంగణం కిటకిటలాడాయి. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఇబ్బంది పడకుండా చలువ పందిళ్లతో పాటు తాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భద్రకాళి శరణం మమ అంటూ భక్తుల నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు కామాక్షమ్మ ఆలయంలో మహాకుంభాభిషేకం జరిగింది. ఉత్సవాలలో భాగంగా తొలుత కామాక్షమ్మకు ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి కుంభాభిషేకంలో పాల్గొన్నారు.
కామారెడ్డి హరిహర కాలనీలో భక్తాంజనేయ స్వామి దేవాలయము వైశాఖ మాసం పురస్కరించుకొని మృగశిర నక్షత్ర పూజా మహోత్సవం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో సోమవారం నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నృసింహ జయంతోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లు, చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఉత్సవాలలో భాగంగా పదిహేడున సహస్ర కలశాభిషేకం, పద్దెనిమిదిన చందనోత్సవం, పంతొమ్మిదిన పల్లవ ఉత్సవం, వసంతోత్సవం, ఇరవైన లక్ష తులసి అర్చన, ఇరవై ఒకటిన జరిగే శ్రీ నరసింహ జయంతోత్సవాలు ముగియనున్నాయి.
నరసింహ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు నిర్వహించబడతాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరము తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ముఖ్యంగా ఈ నవరాత్రోత్సవాలలో ఐదు రోజులు స్వామివారికి అనేక పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.